Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథ 30 అధ్యాయంలోని ముఖ్యమైన వచనాల గురించి మాట్లాడుకుందాం. 10 నుండి 14 వచనాల్లో మనుషులలో ఉన్న కొన్ని చెడు లక్షణాల గురించి స్పష్టంగా వివరించబడింది. ఇవి మన సమాజంలో, కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితంలో మనం చూసే లక్షణాలే. ఇవి మనం ఏ విధంగా ఎదుర్కోవాలో, వాటి నుండి ఎలా బయటపడాలో ఈరోజు తెలుసుకుందాం. ఈ విషయాలు మీ జీవితంలో ఉపయోగపడతాయని ఆశిస్తూ వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని అత్యాధునిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన తండ్రి, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలంలో తండ్రి నీ పాద సన్నిధికి మేము వస్తున్నాం. తండ్రి, ఈరోజు మేము సామెతల గ్రంథం 30 అధ్యాయం 10 నుండి 14 వచనాలు ధ్యానించుకోబోచుండగా ఇందులోని ప్రభు ఆత్మీయ శక్తులను మాకు నేర్పించమడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని గ్రహించండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం 30 అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం ఒకసారి. దాసును గురించి వాని యజమానునితో కొండెములు చెప్పకము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడు వగుదువు. ఈ వాక్యం మనకు ఇతరుల గురించి లేనిపోనివి చెప్పడం వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ ఉంది. ఈ వాక్యం ప్రకారం ఎవరైనా ఒక సేవకుని, దాసుని గురించి అతని యజమాని అంటే మాస్టర్తో లేని నిజాలు లేదా చెడు మాటలు చెబితే ఆ సేవకుడు కోపంతో ఆ వ్యక్తిని శపిస్తాడు లేదా చెడు జరగాలని కోరుకుంటాడు. అలా చేస్తే ఆ సేవకుడు శపించినందుకు లేదా కోపగించుకున్నందుకు ఆ వ్యక్తి శిక్షకు అర్హుడు అవుతాడు. అంటే ఆ వ్యక్తి తన మాటల వల్ల ఏదో ఒక రూపంలో నష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ వాక్యం కేవలం దాసులు యజమానులకు మాత్రమే కాదు, అన్ని రకాల మానవ సంబంధాలకు వర్తిస్తుంది. ఈ వాక్యాన్ని మన రోజువారీ జీవితంలోని వివిధ సందర్భాలలో ఇలా అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు, మీరు ఒక కార్యాలయంలో పనిచేస్తున్నప్పుడు మీ సహోద్యోగి గురించి మీపై అధికారికి అబద్ధాలు చెప్పి లేదా లేని నిందలు వేసి చెడుగా చూపించాలనుకున్నారనుకుందాం. అలా చేయడం వల్ల ఆ సహోద్యోగికి నష్టం జరగవచ్చు. అది తెలుసుకున్న సహోద్యోగి మీ మీద కోపం పెంచుకొని మీకు చెడు జరగాలని కోరుకోవచ్చు, లేదా ఏదో ఒక సందర్భంలో మీకు వ్యతిరేకంగా వేరించవచ్చు. దీనివల్ల మీరు ఇబ్బందులో పడవచ్చు. ఈ సందర్భంలో సామెతల గ్రంథం 30 అధ్యాయం 10వ వచనంలో చెప్పినట్టుగా మీరు శిక్షార్హులు అవుతారు. ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకునే ముఖ్యమైన పాఠం ఏంటంటే, కొండెములు చెప్పవద్దు, మానవ సంబంధాలను గౌరవించాలి, పర్యవసనాలను గ్రహించాలి.
అంటే ఇతరుల గురించి అబద్ధాలు లేదా లేనివి చెప్పడం మానుకోవాలి. ప్రతి ఒక్కరిని వారు ఏ స్థానంలోనా గౌరవించాలి. మనం మాట్లాడే ప్రతి మాటకు ఒక పర్యవసానం ఉంటుందని, మన మాటలు ఇతరులకు నష్టం కలిగితే ఆ నష్టం ఏదో ఒక రూపంలో మనకే తిరిగి వస్తుందని మాత్రం గుర్తు పెట్టుకోవాలి. ఇక 11వ వచనాన్ని చదువుకుందాం. తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. ఈ మాట చదవుతూనే అనిపిస్తుంది, ఎంత ఘోరమైనటువంటి మాట చూడండి. ఒక నిర్దిష్ట రకమైన చెడు స్వభావాన్ని కలిగిన వ్యక్తుల గురించి ఈ వచనం చెబుతూ ఉంది. ఈ వాక్యం సమాజంలో కొన్నిసార్లు కనిపించే కృతజ్ఞత లేని అహంకారపూరిత వైఖరిని స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వాక్య ప్రకారం కొంతమంది తమ తల్లిదండ్రులకు కృతజ్ఞత చూపించకుండా వారికి చెడు జరగాలని కోరుకుంటారు, లేదా వారిని చిన్న చూపు చూస్తారు. ఇక్కడ శపించుచు అంటే కేవలం శాపం పెట్టడం కాదు, తమ తల్లిదండ్రులను గౌరవించకపోవడం, వారికి వ్యతిరేకంగా మాట్లాడటం, వారిని అవమానించడం లేదా వారి పట్ల దురుసుగా ప్రవర్తించడం వంటివి కూడా ఇందులో చేరి ఉంటాయి. అదేవిధంగా తల్లిని దీవించని అంటే తల్లి పట్ల గౌరవం చూపించకపోవడం, ఆమె కష్టాన్ని గుర్తించకపోవడం, అంతేకాకుండా ఆమె సేవను మర్చిపోవడం. ఈ వాక్యంలో తరం అనే పదం ఉంది కదా, అది ఒక నిర్దిష్ట సమూహాన్ని లేదా తరానికి చెందిన వ్యక్తుల స్వభావాన్ని సూచిస్తుంది. ఇది అందరికీ వర్తించదు, కానీ అలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తులు ఎప్పుడు ఉంటారని వాక్యం చెప్తూ ఉంది. కొంతమంది యువకులు తమ తల్లిదండ్రులు పడిన కష్టాన్ని, త్యాగాలను విస్మరిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం ఎన్నో కష్టాలను ఓర్చి మంచి విద్యను, జీవితాన్ని ఇస్తారు. కానీ ఆ పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రులను గౌరవించకుండా వారి మాటలను పెడచెవిన పెట్టి వారిని పాత కాలపు వ్యక్తులుగా చూస్తారు. తమ స్నేహితుల ముందు లేదా ఇతరుల ముందు వారిని అవమానిస్తారు. ఇది తమ తండ్రిని శపించటం, తల్లిని దీవించకపోవడం లాంటిదే. ఒక వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకున్న తర్వాత దానికి కారణమైన తన తల్లిదండ్రులు మర్చిపోయి వారు తన ఎదుగుదలకు అడ్డుగా ఉన్నారని భావిస్తారు. తన జీవితాన్ని ఎలా నడిపించాలో వారికి తెలియదని వాదిస్తారు. ఈ అహంకార వైఖరిని గురించి ఈ వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం ఏంటంటే, మనం ఎంత ఎదిగినా మన పుట్టుకకు ఎదుగుదలకు కారణమైన తల్లిదండ్రులను ఎప్పుడు గౌరవించాలి. మనకు వారు చేసిన త్యాగాలను చూపించిన ప్రేమను ఎప్పుడు మర్చిపోకూడదు. కృతజ్ఞత కలిగి ఉండాలి. అహంకారం మనల్ని మన మూలాలను మర్చిపోయేలా చేస్తుంది. కాబట్టి అహంకారానికి దూరంగా ఉండాలి. ఇక 12వ వచనం చదువుకుందాం. తమ దృష్టికి తాము శుద్ధులే, తమ మాలిన్యము నుండి కడగబడిన వారి తరము కలదు అంటాడు. ఈ వాక్యం ఒక నిర్దిష్ట రకమైన మానవ స్వభావాన్ని వివరిస్తుంది. ఈ వాక్య ప్రకారం కొంతమంది తాము ఎలాంటి తప్పులు చేయలేదని, తాము చాలా మంచివారమని భావిస్తారు. కానీ వాస్తవానికి వారిలో అనేక లోపాలు, దుర్గుణాలు ఉంటాయి అని చెప్తోంది.
ఇందులో తమ దృష్టికి తాము శుద్ధులై అనేటువంటి మాట తమను తాము పరిపూర్ణులుగా లేదా నిష్కలంకులుగా భావిస్తారని సూచిస్తుంది. వారు తమ తప్పులను ఒప్పుకోరు, తమకు ఎలాంటి లోపాలు లేవని నమ్ముతారు. తమ కళ్ళకు తాము నీతిమంతులుగా కనిపిస్తారు. పైగా ఈ వ్యక్తులు తమ లోపాలను, పాపాలను లేదా చెడు అలవాటు తొలగించుకోవడానికి ఎలాంటి ప్రయత్నం చేయరు. వారు తమ తప్పులు అంగీకరించరు కాబట్టి వారిని సరిదిద్దుకోవడానికి లేదా వాటి నుండి బయటపడటానికి వారికి అవకాశం లభించదు. వారి మాలిన్యాలు లేదా చెడు గుణాలు అలాగే ఉండిపోతాయి. అలాంటి వారు ఏ సమాజంలోనైనా ఏ కాలంలోనైనా ఉంటారని వాక్యం తెలియజేస్తుంది. ఒక వ్యక్తి తాను చేసే తప్పుల వల్ల ఇతరులకు బాధ కలుగుతుందని గుర్తించలేకపోవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి తన అహంకారం వల్ల స్నేహితులు, కుటుంబ సభ్యులతో గొడవపడుతూ ఉంటాడు. కానీ తాను తప్పు చేస్తున్నాడని ఒప్పుకోడు. కానీ అందరిలోనూ తప్పులు వెతుకుతాడు, కానీ తన లోపాలను చూడలేడు. ఈ సందర్భంలో అతను తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి కడగబడిన వ్యక్తి, నాకు అన్నీ తెలుసు, నేను చేసే సరైనదే నమ్ముతాడు ఈ వ్యక్తి. అంతేకాకుండా ఈ వైఖరి అతనిలో మార్పు రాకుండా అడ్డుకుంటుంది. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం, మన లోపాలను తప్పులను గుర్తించుకోవడం చాలా అవసరం. మనం తప్పులు చేస్తామని అంగీకరించినప్పుడే వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాం. బయటకు మంచివారిగా కనిపించే లోపల చెడు గుణాలు పెట్టుకోవడం మన నిజమైన అభివృద్ధికి అడ్డుపడుతుంది. ఇలాంటి వారి గురించే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్పారు. సున్నపు కొట్టిన సమాధులారా అన్నారు. మరి పరిశీలన చూసి అన్నటువంటి మాటే. సున్నపు కొట్టిన సమాధులు, బయటికి సమాధులు తెల్లగా అలంకారపూరితంగా ఎంతో అందం కనిపించవచ్చు, కానీ లోపల కుళ్ళిపోయినటువంటి ఎముకలు, ఎండిన ఎముకలు తప్ప ఏమీ ఉండదు. కాబట్టి మార్పు లేని జీవితాలు కూడా అలాగే ఉంటే వ్యర్థమే అని ఈ వాక్యం చెప్తా ఉంది. ఇక 13వ వచనం చదువుకుందాం. కన్నులు నెత్తికి వచ్చిన వారి తరం కలదు, వారి కనురెప్పులు ఎంత పైకెత్తబడి ఉన్నవి అంటాడు. ఈ వాక్యం ఒక నిర్దిష్ట రకమైన అహంకారపూరితమైన, దురాభిమానపూరితమైన స్వభావాన్ని వివరిస్తుంది. ఈ వాక్యం అక్షరాల కళ్ళు పైకి వచ్చిన వారిని సూచించడం లేదు. ఇది ఒక అలంకారిక పదబంధం. ఒక వ్యక్తి అహంకారంతో నిండినప్పుడు అతను ఇతరులను చిన్నచూపు చూస్తూ తన కళ్ళను పైకెత్తి చూస్తాడు. ఇది తనను తాను గొప్పవాడిగా భావించటం, ఇతరులను తక్కువగా అంచనా వేయడం మరియు తన చుట్టూ ఉన్న వారి పట్ల గౌరవం లేకపోవడాన్ని చూస్తుంది. వారు కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి అనే మాట అదే అహంకారాన్ని మరింత స్పష్టంగా తెలియజేస్తుంది. కనురెప్పలు పైకెత్తడం అనేది ఒక గర్వం మరియు దురాభిమానం ఎంత ఎక్కువగా ఉన్నాయో చూపిస్తుంది. వారు ఇతరులను పట్టించుకోరు, వారి సమస్యలను లేదా కష్టాలను చూడరు. ఇక చివరి వచనం 14వ వచనం చదువుకుందాం. దేశములో ఉండకుండా వారు దరిద్రులను మింగునట్లును, మనుషులు ఉండకుండా బీదలు నశింపజేయనట్లును, ఖడ్గ వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు అంట. ఈ వాక్యం సమాజంలోని అత్యంత క్రూరమైన అన్యాయపూరితమైన వ్యక్తుల గురించి వివరిస్తుంది. ఈ వాక్యం వారిని ఒక భయంకరమైన జంతువుతో పోల్చడం జరుగుతుంది.
ఖడ్గం వంటి పళ్ళును కత్తులు వంటి దవడ పళ్ళును అన్న మాట ఆ వ్యక్తుల యొక్క క్రూరమైన హింసాత్మక స్వభావాన్ని సూచిస్తుంది. వారు తమ మాటలు, చేతలు మరియు అన్యాయపూరితమైన పద్ధతుల ద్వారా ఇతరులు నశింపజేస్తారు. వారి మాటలు కత్తిలాగా, వారి చర్యలు ఖడ్గంలాగా ఇతరులను గాయపరుస్తాయి. దరిద్రులు మింగునట్లును మనుషుల్లో ఉండకుండా బీదలు నశింపజేయనట్లు అన్న మాట వారి క్రూరత్వానికి ప్రధాన లక్ష్యాన్ని తెలియజేస్తూ ఉంది. వారు ప్రధానంగా నిస్సహాయులైన మరి బలహీనులైన ప్రజలను లక్ష్యంగా చేసుకుంటారు. పేదలు తమను తాము రక్షించుకోలేరు కాబట్టి వారు వారిని దోచుకోవడం, అణిచివేయడం మరియు వారికి అన్యాయం చేయడం ద్వారా వారి జీవితాలను నాశనం చేస్తారు. ఈ వాక్యం అన్యాయమైన ఆర్థిక వ్యవస్థలను, దోపిడీ చేసే నాయకులను లేదా బలహీనులను అణగదొక్కే వ్యక్తులను సూచిస్తుంది. ఉదాహరణకు, ఒక బలమైన వ్యాపారవేత్త తన అధికారాన్ని ఉపయోగించి పేద కార్మికులను తక్కువ జీతాలకు పని చేయమని బలవంతం చేస్తాడు, లేదా వారికి రావాల్సిన డబ్బును ఎగ్గొడతాడు. ఇలాంటి వ్యక్తులు దరిద్రులు మింగేవారిగా పరిగణించబడతారు. ఈ సామెత మనకు దోపిడీ, క్రూరత్వం మరియు అన్యాయం వంటి చెడు స్వభావాలు ఎంత వినాశకరమో తెలియజేస్తుంది. ఈ లక్షణాలు ఉన్నవారు సమాజానికి చాలా హానికరం. విన్నారు కదండి, సామెతల గ్రంథం 30 అధ్యాయం 10 నుంచి 14 వచనములో చెప్పిన లక్షణాలు మనలో ఉన్నాయేమో లేదో ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. ఇవి మన జీవితానికి ఏమాత్రం మంచివి కాదు. అందుకే ఇతరులకు కీడు చేసే ప్రవర్తనను, తల్లిదండ్రులను గౌరవించకపోవడాన్ని, అహంకారాన్ని, పేదలు అణిచివేయడాన్ని మనం విడిచిపెట్టాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్విచ్చిన వాక్యానికే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ వచనాలలో నువ్వు చూపించిన హృదయముల యొక్క దుష్ట స్వభావం మరి అహంకారం కోసం మేము పశ్చాత్తాపపడుతున్నాం ప్రభా. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా మా నాలుక నియంత్రించండి ప్రభా. మేము దాసుల గురించి వారి యజమానులకు కొండములు చెప్పకుండా, ఇతరులకు హాని చేయకుండా మాకు సహాయం చేయండి. ఇతరుల పట్ల ప్రేమను కలిగి ఉండటానికి మాకు నేర్పించు. నీ దృష్టిలో స్వచ్ఛంగా ఉండకుండా తమను తామే నీతిమంతులుగా భావించుకునే వారిలా మేము ఉండకుండా మమ్మల్ని రక్షించయ్యా. మా పాపాలను కడిగి వేసి నీ పరిశుద్ధతలో జీవించడానికి మాకు సహాయం చేయండి. అహంకారం మా హృదయాల నుండి తీసివేయండి ప్రభా. మేము దరిద్రులను మరియు బీదలను దోచుకునే వారి వలె కాకుండా వారికి సహాయం చేసేవారిలా ఉండటానికి మాకు సహాయం చేయండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.